హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, వ్లాగ్ ఏం కాదండి, అమ్మ వాళ్ళ ఇల్లు hometour చేయాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. మామూలుగా అయితే నాకు ఇప్పట్లో చేయాలన్న ఆలోచన లేదనమాట. ఎందుకనంటే ఆల్రెడీ రేకుల ఇల్లు ఉన్నప్పుడు, ఇది రీసెంట్గా ఒక 2-3 సంవత్సరాల క్రితం స్లాబ్ వేసుకున్నారనమాట ఈ ఇల్లు. రేకుల ఇల్లు ఉన్నప్పుడు నేను ఆల్రెడీ ఒకసారి hometour చేసి పెట్టాను. తర్వాత ఈ ఇంటి గృహప్రవేశం అయినప్పుడు ఒకసారి చేశానమాట. ఇంక ఇన్నిసార్లు ఎందుకులే చేయడం అని చెప్పేసి నేను పెద్దగా hometour మీద అంత ఇంట్రెస్ట్ లేకపోయింది ఆ టైంకి. అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి నన్ను అడుగుతూ ఉండేవాళ్ళు అనమాట, మీ అమ్మ వాళ్ళది ఓన్ హౌసేనా, ఒకవేళ ఓన్ హౌస్ అయితే hometour చేయండి చూస్తాము అని చెప్పేసి అడిగారు. నేను ఎన్నాళ్ళున్నా సరే చేస్తాను అని చెప్పి చెప్తున్నాను, కానీ ఎప్పటికీ hometour video అయితే చెయ్యట్లేదు, మీతో షేర్ చేయట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా నన్ను అడగడమే మానేశారనమాట. సరే అన్నిసార్లు అడిగారు కదా, ఒకసారి చేద్దాము hometour అని చెప్పేసి ఇప్పుడు ఎలాగో వెళ్ళాను కదా, సరే స్టార్ట్ చేద్దాము అని ఈవినింగ్ 3కో 4కో స్టార్ట్ చేశానండి. మళ్ళీ ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు అనమాట. అదే వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, అందుకని హడావిడిగా hometour video అయితే స్టార్ట్ చేశాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో అమ్మ కొన్ని పూల మొక్కలు పెట్టుకుంది, అవే మీకు చూపిస్తున్నాను అనమాట. ఎక్కువ మొక్కలు అయితే పెట్టుకోవడానికి ప్లేస్ లేదండి, మొత్తం బండ్లు వేయించారు. ఇల్లు కట్టేటప్పుడే మేము చెప్పాం, మొత్తం బండ్లు వేయించమాకండి, ప్లేస్ కొంచెం ఉంటే మొక్కలు పెట్టుకోవడానికి బాగుంటుంది, పూజ చేసుకోవడానికి బయట కొనే పని ఉండదు, అందులోనూ మొక్కలు ఉంటేనే మనకి ఇంటికి అందం వస్తుంది, అందుకని చెప్పేసి ప్లేస్ ఉంచుకోమని చెప్పాం. కానీ ఇంకా వాళ్ళు వినకుండా మొత్తం బండ్లు వేయించుకున్నారనమాట. అలా ప్లేస్ ఎక్కువ లేదు ఎక్కువ మొక్కలు పెట్టుకోవడానికి, ఒకవేళ పెట్టుకుంటే కుండీల్లోనే పెట్టుకోవాలి. ఇక్కడ లోపలికి వస్తే ఈ గేటు చూసారు కదా, ఆ ఎంట్రన్స్లో నుంచి గేటు దాటి లోపలికి వస్తే ఇక్కడ తులసి చెట్టు ఉంటుందండి అమ్మవారు. ఈ తులసి చెట్టులో జిల్లేడు చెట్టు ఉంటుంది, తెల్ల జిల్లేడు. ఆ జిల్లేడు చెట్టు వయసు వచ్చేసరికి 20 సంవత్సరాలండి. 20 సంవత్సరాలే కదా, కాండం చిన్నగానే ఉంది, పెద్ద హైట్ కూడా లేదు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఏమైందంటే ఈ జిల్లేడు చెట్టు పెట్టిన తర్వాత కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంటికి వచ్చి చూసినప్పుడు ఏమన్నారంటే, జిల్లేడు చెట్లు మన ఇంటికన్నా హైట్ ఎక్కువ పెరగకూడదు అని చెప్పి చెప్పారనమాట. ఇప్పుడన్నా డాబా ఉంది, అంతకుముందు రేకుల షెడ్ ఉండేసరికి ఎక్కువ హైట్ పెరిగేసరికి ఇంటి వరకు వెళ్ళిపోయింది. ఇంకా మా నాన్న ఏం చేసేవాడంటే ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండేవాడు అనమాట. కింద కాండానికి మనకి చిగురు వచ్చేసి మళ్ళీ హైట్ పెరిగేది, మళ్ళీ కట్ చేస్తూ ఉండేవాడు. అయితే ఇవేంటంటే చాలా డెలికేట్గా ఉంటాయండి, పెరగడం అంతే ఫాస్ట్గా పెరుగుతాయి, ఇరిగిపోవడం కూడా మంచిగా గాలి తోలిందనుకోండి ఇరిగిపోతాయి అనమాట. అలా ఒకరోజు చెట్టు మొత్తం కూడా విరిగి పడిపోయింది. ఇంకా మళ్ళీ మళ్ళీ చిగురు రాదేమో, ఇంకా అక్కడితో ఆ చెట్టు ఇంకా అయిపోయిందేమో అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ ఏంటంటే కింద నుంచి కొమ్మలు వచ్చేసి కొమ్మలకి మళ్ళీ చిగురు వస్తుందన్నమాట. అదో మీకు అదే చూపిస్తున్నాను. ఎన్నిసార్లు కట్ చేసినా గాలికి పడిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ కొమ్మలు రావటం, చిగురు రావడం ఇలా జరుగుతుందన్నమాట. ఇంకా మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకనంటే అక్కడ మనకి కొమ్మ విరిగిపోతే కాండం ఉంటుంది కదా, ఆ కాండంతో అంట వినాయకుడి బొమ్మ చేయించుకొని పూజ గదిలో పెట్టుకుంటే మంచిదంట. అందుకని విరిగిపోయిన కాండాన్ని అమ్మ వాళ్ళు దాచిపెట్టారు, ఎప్పుడైనా వినాయకుడి బొమ్మ చేయించుకోవచ్చులే అని చెప్పేసి. కానీ చేసే వాళ్ళు ఎవరు దొరకట్లేదండి, వాళ్ళ కోసమే చూస్తున్నారనమాట. తర్వాత అటువైపు ఇటువైపు కొన్ని పూల మొక్కలు పెట్టుకుంది. ఇవి పెద్ద మొక్కలేం కాదులేండి, నేల గులాబీ అంటారు కదా, గడ్డి పూలు అంటాము. గడ్డి పూలు అయినా కూడా చాలా అందంగా ఉంటాయి అని చెప్పేసి ఒక 2 పూల కుండీలు అయితే పెట్టుకుంది. తర్వాత ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ అండి, సింహద్వారం అంటారు కదా, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఏమవుతుందంటే నేను చెప్తాను దీని గురించి ఒక 2 ముక్కలు. దర్వాజాకేసిన ఆ పూల దండ ఉంది కదా, అమ్మ కావాలని ఆమె కుట్టుకుందనమాట క్లాత్ తీసుకొని వచ్చి. మీకు నా ఓల్డ్ వీడియోస్ చూస్తే నేను అంతకుముందు పాత ఇంట్లో ఉన్నప్పుడు సేమ్ మన దర్వాజాకు కూడా ఇలాంటిదే ఒకటి ఉండింది. అది అమ్మ చూసి చాలా బాగుంది, నాకు కూడా ఒకటి కుట్టివ్వచ్చు కదా, ఇంట్లో దర్వాజాలకు వేసుకుంటాను అని చెప్పేసి అడిగిందనమాట. అప్పుడు నాకు టైం సెట్ అవ్వలేదు, సరే చేస్తానులే అని చెప్పి చెప్పాను. కానీ ఇంక అట్లట్లా టైము కుదరలేదనమాట. ఇంకా అమ్మ ఏం చేసిందంటే, సరే ఎలా చేయాలో చెప్పు, ఏమేం కావాలో చెప్పు, మన ఇద్దరం వెళ్ళి తెచ్చుకుందాం, నేనే కుట్టుకుంటాను, నాకు ఎలా చెయ్యాలో చెప్తే అని చెప్పేసి అడిగింది. సరేమా చెప్తాను, నేను కొన్ని కుట్టి చూపిస్తాను, నువ్వు కుట్టుకుందు కానీ అని చెప్పేసి చెప్పానమాట. అలా అమ్మ నేను మార్కెట్కి వెళ్ళి మాకు ఏమేం కలర్స్ కావాలో తెచ్చుకొని ఎలా కావాలో చెప్తే అమ్మ ఇంకా అలా చూసేసి నేర్చుకొని చాలా తక్కువ టైంలో నేర్చుకొని దర్వాజాలకు అలా కుట్టి వేసుకుందనమాట ఆ పూలదండలు. ఇది వచ్చేసరికి తమలపాకు చెట్టు అండి, పైకి అల్లించాలి అని చెప్పేసి పైకి దారం కూడా కట్టారు, డాబా పైకి అల్లించాలని చెప్పేసి అనుకుంటున్నారనమాట. చాలా తక్కువ మొక్కలు ఉన్నాయి, ఇంకొంచెం మేక్ ఓవర్ చేయాల్సింది ఉంది, కొంచెం టైం పట్టిద్దండి. అందరికీ తెలుసు అమ్మకి హెల్త్ బాగుండదు అని చెప్పేసి ఎక్కువ మెయింటైన్ చేయలేకపోతుంది అనమాట. ఇంకొంచెం మేక్ ఓవర్ చేయాల్సింది ఉంది. అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వీడియో షేర్ చేస్తాను మీకు. ప్రస్తుతానికి ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. ఇట్లా సింహద్వారం నుంచి లోపలికి రాగానే హాల్ ఉంటుందండి. హాల్లో అమ్మ కొనుక్కున్న బొమ్మలన్నీ ఉంటాయి అన్నమాట. ఎంత ఇష్టమో షోకేస్లో పెట్టుకునే బొమ్మలు కొనుక్కోవాలి తెచ్చుకోవాలి అని చెప్పేసి. నేను ఆల్రెడీ మొన్న వీడియోలో షేర్ చేసినట్టున్నాను, చైత్ర ఆడుకుంటుంది కదా. మామూలుగా అయితే పిల్లలు కదిలిచ్చరు, మేము ఇక్కడే ఉంటాం. అదే పిల్లలు ప్రతిసారి వెళ్ళి అక్కడ ఉండరు కదా, ఎప్పుడో ఒక్కసారి వస్తూ ఉంటారు కాబట్టి అమ్మ కూడా ఏమనదనమాట. ఆ బొమ్మలతో పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. చైత్ర అయితే ఇంకా మరీ చెప్పాల్సిన పని లేదు. ఏ గుడికి వెళ్ళినా, ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇట్లా బొమ్మలు ఉన్నాయి అని అంటే కొని తెచ్చేసుకుంటుంది. అమ్మకి అదొక అలవాటు అనమాట, చాలా ఇష్టం. చూడడానికి బాగుంటాయి కదా, నీట్గా ఉంటుంది చూడడానికి అని చెప్పేసి ఇలా బొమ్మలన్నీ కొనుక్కొచ్చుకుంటుంది. ఈ ఫోటో ఎవరిదో మీరే చెప్పాలి. నేను అల్మారాలో ఉన్న షోకేస్లో ఉన్న బొమ్మలు, ఆ ఫ్లవర్ వాజులు అవన్నీ చూపిస్తూ ఉంటే చిద్వి వెనక నుంచి అమ్మ ఆ ఫోటో చూయించు, ఆ ఫోటో చూయించు, ఆ ఫోటో చూయించు అని చెప్పేసి 3 సార్లు 4 సార్లు చెప్పాడనమాట. అందుకని చూపిస్తున్నా, మీకు తెలుసులేండి వాడు చిద్వియే అనమాట. చిన్నప్పుడు ఫోటో, వాడు పనిగట్టుకొని నా ఫోటో చూయించు చూయించు అని చెప్పి చెప్తున్నాడని చెప్తున్నా. హాల్లో నుంచి సైడ్కి అండి, లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి కిచెన్ ఉంటుంది. కిచెన్ అయితే చాలా చిన్నదండి, అమ్మ వాళ్ళకి సరిపోతుంది. ఇది ప్లేస్ మొత్తం వచ్చేసరికి 2.5 సెంట్లు అండి. వెనకమాల దారికి, ఇటు పక్కన దారికి, ఎదురుగా కొంచెం కూర్చోవడానికి ప్లేసు చాలా వరకు కట్ అయిపోయిందనమాట. అందుకని ఇల్లు కొంచెం చిన్నగానే వచ్చింది. ఉన్న ప్లేస్లో అంటే ప్లాన్ వేస్తూ ఉంటారు కదా, ఇలా ఉండాలి ఇలా ఉండాలి, ఇంత అయితే బాగుంటుంది అని. అలా ప్లాన్ ప్రకారం ఇల్లు కట్టించుకున్నప్పుడు ఈ చిన్న చిన్న గదులు చిన్న చిన్న కిచెనే వచ్చిందనమాట. అందుకని కిచెన్ చాలా చిన్నగా ఉంటుంది. ఇద్దరు మనుషులు వెళ్ళి నుంచోడానికి కుదరదండి, ఒకళ్ళు నుంచుంటే ఇరుగ్గా ఉంటుంది అనమాట. ఇంకా సామాన్ ఏంటంటే చాలా తక్కువ సామానే ఉన్నాయండి ప్రస్తుతానికి. ఎందుకనంటే ఇప్పుడు ఏదైనా పండగ వచ్చిందనుకోండి, లేదంటే ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నాయి అనుకోండి, అంట్లన్నీ తీసి ఆ సామానల్లా బయటపడేసి తోముకోవాలి అంటే కష్టమైపోతుందండి. అందుకని అమ్మ ఏం చేసిందంటే చాలా వరకు సామాన్ నాకు ఇచ్చేసింది. నాకు నా పెళ్ళికి గిఫ్ట్గా చాలా సామాన్ వచ్చాయి, ఇంకా అమ్మ కూడా చాలా ఇచ్చేసింది అనమాట. అలా నా దగ్గర సామాన్ ఎక్కువైపోయాయి, అమ్మ దగ్గర ఏం తక్కువైపోయాయి. ఇంకా చెప్పాలి అని అంటే నాకు ఇచ్చిన తర్వాత కూడా సామాన్ ఇంకా ఉన్నాయి, వాటిని మళ్ళీ పైన అల్మారాలో పెట్టేసింది, కొన్ని మూటలు కట్టేసి పెట్టేసింది అనమాట. ఎందుకంటే ఇద్దరే ఉంటారు, ఇన్ని సామాన్ మాకెందుకు పద్దా కడగలేకపోతున్నాము అని చెప్పేసి మొత్తం మూటలు కట్టి పైన పడేసింది. నాకు ఇవ్వాల్సినవి నాకు ఇచ్చేసింది అనమాట. అందుకని కిచెన్లో చాలా తక్కువ సామాను ఉన్నాయండి. కిచెన్లో నుంచి బయటకు వస్తే ఇదొక బెడ్రూమ్ అనమాట. పల్లెటూరుల్లో అండి మనం ఎంతగా ఇప్పుడు మా ఇల్లు ఉందనుకోండి, నేను ఒకలా సర్దుకుంటా, పెద్దవాళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు సర్దుకుంటారండి. నేను వచ్చిన తర్వాత ఏదో చిన్న చిన్న చేంజెస్ ఏవో చేశాను, కానీ ఎంత సర్దినా ఇంకా వాళ్ళ మైండ్ సెట్కి, వాళ్ళ ఆలోచనలకి, వాళ్ళ అభిరుచులకి తగ్గట్టుగానే ఇల్లులు అయితే ఉంటాయి. కొంచెం చూసి చూడనట్టు వదిలేయండి అబ్బా. అంటే పల్లెటూరుల్లో ఇల్లు పెద్దవాళ్ళు కాబట్టి ఇలానే పెట్టుకుంటారు. ఒక మంచం ఉంటుంది, ఈ రూమ్లో అన్ని అమ్మ సామాను ఉంటాయి అనమాట. అమ్మ చీరలు, అమ్మకు సంబంధించినవన్నీ ఈ రూమ్లో పెట్టేసుకుంటుంది. ఆ రూమ్లో చిన్న బీరువా కూడా ఒకటి ఉంటుంది అనమాట. తర్వాత ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చి హాల్లో గుండా పక్క రూమ్లోకి వెళ్ళొచ్చు. ఇదొక రూమ్ అనమాట. ఈ రూమ్లో 2 మంచాలు వేసి ఉంటాయి. ఇప్పుడు మేము వచ్చాం కాబట్టి మేము అమ్మ పిల్లలు అందరం ఇక్కడే పడుకుంటున్నాము. 2 మంచాలు వేస్తారనమాట. తర్వాత నాన్న బట్టలు కూడా ఈ రూమ్లోనే ఉంటాయండి. అల్మారాలు చిన్నవి వచ్చాయి కదా, అందుకని చెప్పేసి ఈ రూమ్లో ఒకళ్ళ బట్టలు, ఆ రూమ్లో ఒకళ్ళ బట్టలు పెట్టేసుకున్నారు. ఇంకొక విషయం ఏంటంటే అమ్మకి ఎక్కువ చీరలు ఉంటాయండి, అంతే కదా, ఆడవాళ్ళకి కొన్ని ఎక్కువ ఉంటాయి కదా. అట్లా ఇంకొకటి చెప్పాలంటే నా చీరలు కూడా ఇక్కడే ఉంటాయి అబ్బా. నేను ఎక్కువ ఏంటంటే రెంటెడ్ హౌసెస్లో ఉంటాం, ఎక్కువ తీసుకెళ్ళడం ఎందుకు అని చెప్పేసి నా చీరలు నాకు సంబంధించినవి కూడా కొన్ని ఇక్కడే పెట్టేస్తూ ఉంటా. అట్లా అమ్మకి ఎక్కువ బట్టలు ఎక్కువైపోయినాయి అనమాట. అందుకని అటువైపు అలమారాల్లో పెట్టుకుంటుంది, కొన్ని బీరువాలో పెట్టుకుంటుంది, అలా సర్దేసుకుంటారండి. తర్వాత వీళ్ళు వచ్చేసరికి మా తాత మా నాయనమ్మ. మేము 5th క్లాస్లో ఉన్నప్పుడు, 6th క్లాస్లో ఉన్నప్పుడు ఏమో లేదు, 6th 7th class, మేము చాలా చిన్న ఏజ్ అప్పుడే మా తాత మా నాయనమ్మ కానీ అమ్మమ్మ కానీ అందరూ చనిపోయారు. ఎవరైనా ఇప్పుడు వీడియోస్ చాలామంది నా ఫ్రెండ్సే ఉన్నారు యూట్యూబర్స్, అంటే యూట్యూబ్లో పరిచయం అయిన వాళ్ళేనండి. వాళ్ళు మా అమ్మమ్మ, మా నానమ్మ అని చెప్పి చెప్తా ఉంటే వాళ్ళతో వీడియోస్ చేయడం, వాళ్ళకి ఏమైనా వీళ్ళకి తెలియని విషయాలు ఉంటే వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకోవడం, ఇవన్నీ చూస్తుంటే నేను చాలా మిస్ అవుతానన్నమాట మా నానమ్మని. ఎక్కువ నాకు మా నానమ్మతోనే కనెక్షన్ ఉంటుందండి మా అమ్మమ్మ కంటే. మా నాన్నమ్మకి ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలండి. ఇప్పుడు మనవరాళ్ళు మనవళ్ళు చాలామందే ఉంటారు కదా, ఐదుగురు పిల్లలు ఉన్నారు అని అంటే వాళ్ళందరిలో మనవరాళ్ళలో కానీ మనవళ్ళలో కానీ ఎవరు ఫేవరెట్ అని అడిగితే నేనే ఫేవరెట్ అనమాట మా నాయనమ్మకి. చాలా ధైర్యంగా చెప్తా, చాలా హుందాగా చెప్తా, నేనంటేనే ఇష్టం. ఎందుకనో తెలియదు కానీ ఎక్కువ నా పేరే నన్నే కలవరిస్తూ ఉంటుంది అనమాట. నేను అందుబాటులో ఉండేదాన్ని ప్రతి విషయానికి, ఆమెకి ఏమైనా కావాలన్నా ఏమైనా చెయ్యాలన్నా నేను దగ్గరలో ఉండేదాన్ని. అట్లా నాకు ఆమె అంటే ఎక్కువ ఇష్టం, ఆమెకి నేను ఎక్కువ ఫేవరెట్ అనమాట, నేను ఎక్కువ ఇష్టం అనమాట. ఆ తర్వాత ఇందాక ఒక ఫోటో చూపించాను కదా, మా తాత వాళ్ళు మొత్తం 10 మంది అండి, 10 మంది తాతలు. వాళ్ళల్లో మా తాత వచ్చేసరికి నాలుగో ఆయన, తర్వాత ఇప్పుడు చూపించిన ఆయనే మూడో ఆయన అనమాట. మా తాత వాళ్ళ అన్నయ్య ఫోటో అది. ఇంకా అలా వాళ్ళిద్దరు ఫోటోలు అయితే అమ్మోళ్ళు అక్కడ పెట్టుకున్నారండి. అంటే పెద్దవాళ్ళ ఫోటోలు మనకి గుర్తుగా ఉండాలి కదా, అలా వాళ్ళ ఫోటోలు అయితే అలా పెట్టుకున్నారు. ఆ రూమ్లో నుంచి బయటకు వస్తే ఇద్దోండి ఈ పూలదండ కూడా అమ్మే కుట్టింది. బట్ కలర్ కాంబినేషన్ అమ్మకి అంత నచ్చలేదనమాట. ఏదో ట్రైల్ వేసింది ఫస్ట్ టైం, ఇది బాగాలేదు. సెకండ్ టైం కుట్టింది మాత్రం చాలా బాగుందనమాట. బయట దర్వాజాకి వేశారు కదా, ఇది బాగాలేదని చెప్పేసి ఇది లోపల దర్వాజాకి పెట్టేసి బయట మాత్రం మంచిగా క్లాత్ తీసుకొని కుట్టుకుందనమాట. ఫస్ట్ టైం వేసింది సరిగా రాలేదు, తర్వాత బాగా వచ్చాయి. ఇవి వచ్చేసరికి ఇవి కూడా అంతే, ఈ బొమ్మలు కూడా అక్కడ ఇక్కడ వెళ్ళినప్పుడు దేవుళ్ళ దర్శనానికి వెళ్ళిన ప్రతిసారి తీసుకొచ్చుకున్న బొమ్మలు అనమాట ఇవన్నీ కూడాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉండదండి అది. అంటే కొంతమందికి బుక్స్ కలెక్షన్ అంటే ఇష్టం, బుక్స్ బాగా ఎక్కువ తెచ్చేసుకుంటారు, చదువుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమో ఇట్లా షోకేస్లో పెట్టుకునే బొమ్మలు మా అమ్మలాగా. ఇంకొంతమంది ఏంటంటే ఫొటోస్ ఎక్కువ దాచిపెట్టుకుంటూ ఉంటారు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది, అది వాళ్ళ ఇష్టం అండి, మనం ఏమీ చేయలేము. అంటే మనం ఎంకరేజ్ చేయగలిగితే చేయగలగాలి, లేదంటే గమ్ముగా ఉండాలి. నాకెందుకో ప్లాస్టిక్ బొమ్మలు అలా కొంటే ఇష్టం ఉండదండి. ప్లాస్టిక్ ఫ్లవర్ వాజులు కానీ ప్లాస్టిక్కి ఏమైనా కొనిందంటే నాకు ఎందుకు అంత బాగా నచ్చదు. కానీ ఇంకా ఆమెకి ఇష్టం కదా అని చెప్పేసి మేము కూడా ఏం మాట్లాడమన్నమాట. ఇందాక నేను చూపించడం మర్చిపోయానండి, ఇది పొద్దున చేసుకున్న అమ్మ పూజ అనమాట. అయితే ఆ టైంలో తీసుకున్న క్లిప్ అండి, దీపారాధన చేసున్నది షేర్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే హాల్లోనే ఉండిద్ది దేవుడి గది, సపరేట్గా వస్తే బాగుంటుంది, బట్ హాలే చిన్నగా ఉందని చెప్పేసి సపరేట్గా అయితే ఏమి ఇవ్వలేదండి, అలా ఇచ్చేసారనమాట. దాన్ని కూడా కొంచెం మేక్ ఓవర్ చేయాల్సింది ఉంది, కొన్ని చేంజెస్ ఉన్నాయండి. అది చేసిన తర్వాత నేను మళ్ళీ మీతో షేర్ చేస్తాను. అంటే ఇంటికి సంబంధించి ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా చేసిన తర్వాత మళ్ళీ నేను ఆ టైంకి అక్కడ ఉంటే మీతో షేర్ చేస్తానండి. అంటే ఒకవేళ నేను మన ఇంట్లోనే ఉన్నాను అనుకోండి, ఆ టైంలో అక్కడ వాళ్ళు ఈ మేక్ ఓవర్ పనులన్నీ చేసుకున్నారనుకోండి, నేను షేర్ చేయటం కుదరదు కదా. అందుకని కుదిరితే ఒకవేళ నేను అక్కడ ఉన్నప్పుడు చేస్తే మేక్ ఓవర్ చేసిన వీడియోస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఆ తర్వాత ఇంటి పైకి వచ్చానండి. అమ్మ చేత టెర్రస్ గార్డెన్ పెట్టించాలి అని ముందుగానే చాలా ప్లానింగ్స్ వేసుకొని దానికి తగ్గట్టుగా ఇద్దండి ఇక్కడ ఇటుకరాలతో కట్టేసి కొన్ని ఆ బ్యాగ్స్ కూడా పెట్టేసి మట్టి కూడా ఫిల్ చేసి కొన్ని మొక్కలు కూడా పెట్టించామండి. వంకాయలు చెట్లు పెడితే ఎన్ని కాయలు కాసిందో, గోంగూర, పాలకూర, వంకాయలు, టమాటా, తర్వాత కొన్ని పూల మొక్కలు, కనకాంబరం ఇవన్నీ కూడా పెట్టించామండి. టెర్రస్ గార్డెన్ అయినా లేదంటే విడిగా మనం నేల మీద పెట్టుకున్న మొక్కలైనా సరే ఎంతో కొంత మెయింటెనెన్స్ చేయాలండి. మనిషి దగ్గరుండి చూసుకోవాలి. అలా చూసుకోలేకపోతే ఎంత ఎదిగిన మొక్కలైనా సరే కొంచెం పాడైపోతాయి అన్నమాట. మెయింటెనెన్స్ ఎక్కువ ఉండాలి, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అయితే అమ్మ ఇక్కడ ఉండేది తక్కువ కదండి. అంటే ఇప్పుడు ఒక 3 మంత్స్కి 4 మంత్స్కి ఒక్కసారి మన ఇంటికి వస్తానే ఉంటుంది కదా. వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అలా మొక్కలన్నీ కూడా ఎండిపోయినాయి అనమాట. అమ్మ ఉంటే కాలు బాగాలేకపోయినా కొంచెం ఎలాగోలా పైకి వచ్చేసి నీళ్లు పోసుకొని మొక్కలను మంచిగా చూసుకునేది. బట్ ఏంటంటే ఇక ఒక 1 వీక్ 10 డేస్ లేకపోయినా కూడా ఇంకా మొక్కలన్నీ కూడా ఎండిపోయి పాడైపోతున్నాయి. సరే ఇప్పుడు కాదులే, అమ్మ కంప్లీట్గా రికవర్ అయిన తర్వాత చూద్దాంలే టెర్రస్ గార్డెన్ గురించి అని చెప్పేసి వదిలేసాము. ఎక్కువ ప్రెషర్ లేకుండా కొన్ని ఆకుకూరలు, కొన్ని కూరగాయలు, కొన్ని పూల మొక్కల వరకు పెట్టిద్దాము అని చెప్పేసి అనుకున్నాం, కానీ కుదరలేదు. ఇప్పుడు ఉన్న ఇంటి చుట్టుపక్కల వాతావరణం చూశారు కదా. ఇప్పుడున్న ఈ వాతావరణానికి ఒక 10 సంవత్సరాల క్రితం ఉన్న ఈ ఊరికి అస్సలు సంబంధం లేదండి. అన్ని బిల్డింగ్సే ఉన్నాయి. అంతకుముందు రేకులు ఇల్లు కానీ పూరిల్లు కానీ అలానే ఉండేవి. మాది కూడా అంతకుముందు రేకులు. మేము చిన్నప్పుడైతే అసలు కంప్లీట్గా పూరిల్లు అండి. అలాంటిది ఇప్పుడు అసలు మొత్తం సిటీ అయిపోయిందనమాట. అన్నీ ఎక్కడ పూరి గుడిసె చూద్దామన్నా కూడా కనిపించట్లేదు, ఎక్కడ వెతుక్కోవాల్సి వస్తుంది. అందరూ మంచిగానే కట్టుకున్నారు, బట్ పల్లెటూరు వాతావరణాన్ని కూడా ఎందుకో మిస్ అవుతున్నాము అని చెప్పేసి అనిపించింది అనమాట. అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఉన్నంతలో నీట్గా ఎలా అయితే ఉందండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది కామెంట్ రూపంలో చెప్పండి అబ్బా. అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది ఏంటనేది కూడా చెప్పండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.